హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడు వచ్చిన వార్త, పవన్ కళ్యాణ్ కు విషజ్వరం, తీవ్ర టెన్షన్లో నాయకులు కార్యకర్తలు. వివరాల్లోకి వెళ్లే ముందు వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే నేను చెప్పబోయే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. ఫ్రెండ్స్, చాలామంది ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియో చూస్తున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడే నేను చేసే ప్రతి వీడియో లేటెస్ట్ అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే వీడియోకు లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. ఫ్రెండ్స్, ఎన్నికల ప్రచారంలో చురుకుగా పాల్గొంటున్న పవన్ కళ్యాణ్ అనారోగ్యంతో బాధపడుతున్నారు. తాను పోటీ చేస్తున్న పవన్ ఎన్నికల ప్రచారం పీఠాపురం నియోజకవర్గం నుంచి ప్రారంభించిన సంగతి తెలిసిందే. ఇదే నియోజకవర్గం నుంచి పవన్ పోటీ చేస్తున్నారు. అయితే ఎన్నికల ప్రచారం ప్రారంభించిన రోజే జ్వరం బారిన పడ్డారు. ఆ తర్వాతి రోజే వైద్యానికి హైదరాబాద్ వెళ్లారు. అయితే పవన్ ప్రతిరోజు ఎన్నికల ప్రచార సభల్లో పాల్గొంటున్న ఆయనకు అనారోగ్య సమస్యలు ప్రారంభమయ్యాయి. దీంతో పవన్ కళ్యాణ్పై పెద్ద ఎత్తున విమర్శలు కూడా వచ్చాయి. ప్రజాక్షేత్రంలో ఎక్కువసేపు ఉండలేకపోతున్నారంటూ, అనారోగ్య సమస్యలు అంటూ హైదరాబాద్ వెళ్లిపోతున్నారంటూ వైసీపీ విమర్శలు గుప్పిస్తుంది. ఈ సందర్భంలో పవన్ కళ్యాణ్ అనారోగ్యంపై జనసేన ప్రత్యేక ప్రకటన విడుదల చేయడం విశేషం. పవన్ కళ్యాణ్ ప్రస్తుతం ఎన్నికల ప్రచారంలో ఉన్నారు. పవన్ కళ్యాణ్కు గజమాలలు వేయవద్దని, ఆయనపై పూలు జల్లవద్దని జనసేన హైకమాండ్ ప్రత్యేక ప్రకటన విడుదల చేసింది. పవన్ అనారోగ్య సమస్యల దృష్ట్యా పార్టీ శ్రేణులు అర్థం చేసుకోవాలని ప్రకటనలో పేర్కొంది. రికరెంట్ ఇన్ఫ్లుయెంజాతో పవన్ కళ్యాణ్ బాధపడుతున్నారని ప్రకటనలో తెలిపింది. దీని కారణంగా పవన్ కళ్యాణ్ ఊపిరితిత్తులో నిమ్ము చేరి ప్రతిరోజు ఏదో ఒక సమయంలో జ్వరంతో బాధపడుతున్నారని పేర్కొంది. అందుకే క్రేన్తో గజమాలలు ఏర్పాటు చేయడం, కరచాలనాలు, పవన్ కళ్యాణ్తో ఫోటోల కోసం ఒత్తిడి చేయవద్దని జనసేన రాజకీయ కార్యదర్శి హరిప్రసాద్ ప్రత్యేక ప్రకటన జారీ చేశారు.